రేయ్, సరిగా చేయండి రా పనులు. అక్కడ దానికి చెప్పలేము, ఇక్కడ మీకు చెప్పలేము. చేయండి.
సుభా, సుభా, శోభా, ఏంటా బ్యాగులు ఎవరి?
ఆ, మీ చెల్లి వచ్చింది.
ఏంటంట?
ఏమో, ఆ గదిలో ఉంది, వెళ్ళి అడుగుపో.
నీకు మామూలుగా మాట్లాడటం రాదా? ఎందుకంత ఇసుకుంటా?
ఏంటంట? ఎందుకు వచ్చింది మీ చెల్లి? ఏం మాట్లాడుకున్నారు ఏంది ఇప్పుడు దాకా?
కూర్చో ఇక్కడ. నేనేం తెమ్మన్నా నువ్వేం తెచ్చావు? ఏయ్, మీ అన్న దగ్గరికి వెళ్ళి తెస్తానన్నా తీసుకురా. ఏడుండి రాణిలా పులకటం కాదు. అత్త మామ లేరు, ఆడిందే ఆట పాడిందే పాట అనుకున్నావా? ఇంటి ఆడబిడ్డ ఇక్కడ. రేయ్, సరిగా చేయండి రా పనులు. అక్కడ దానికి చెప్పలేము, ఇక్కడ మీకు చెప్పలేము. చేయండి.